మనందరికీ చెత్త అంటే అసహ్యం. కానీ ఆ చెత్తలోనే కొత్త జీవితం దాగి ఉందని చెబితే నమ్ముతారా? మన ఇంటి నుండి బయటికి వెళ్తున్న ప్రతి వ్యర్థం భూమికి బహుమతిగా మారవచ్చు. మనం కాస్త జాగ్రత్తగా వేరు చేస్తే చాలు. ప్రతిరోజు మనం వేసే చెత్తలో అరవై శాతం వంటింటి వ్యర్థం, ముప్పై శాతం ప్లాస్టిక్ అండ్ డ్రై వస్తువులు. కానీ ఇవన్నీ కలిపి ఒకే కవర్లో వేస్తే అవి నేలకు, గాలికి, నీటికి విషంగా మారిపోతాయి. Waste Segregation అంటే చెత్తను మూడు రకాలుగా వేరు చేయడం. గ్రీన్ బిన్ వంటింటి మిగులు, పండ్ల తొక్కలు, కూరగాయలు. Blue bin plastic, paper, cardboard. Red bin diapers, sanitary waste, expired medicines. ఈ మూడు బిన్స్ మన ఇంటిని శుభ్రం చేయడమే కాదు, భూమికి ఊపిరి ఇస్తాయి. వంటింటి చెత్తతో ఎరువును తయారు చేయడం చాలా ఈజీ. చిన్న బకెట్లో పొడి ఆకులు, కిచెన్ వేస్ట్ వేసి ప్రతిరోజు కలపండి. మూడు వారాల్లోనే మీ గార్డెన్కు గోల్డ్ అవుతుంది. ఇది నేల ఆరోగ్యాన్ని పెంచుతుంది, మొక్కలు బలంగా పెరుగుతాయి. డ్రై వేస్ట్ వేరు చేస్తే రీసైక్లింగ్ సులభమవుతుంది. ఒక్క ప్లాస్టిక్ బాటిల్ రీసైకిల్ అయితే వంద మిల్లీలీటర్స్ ఇంధనం సేవ్ అవుతుంది. మన పిల్లలకు చెత్తను ఎలా వేరు చేయాలో నేర్పితే వారు భవిష్యత్తును కాపాడగలరు. ఒక ఇంటి మార్పు, ఒక గల్లీ మార్పు, చివరికి ఒక నగరం మార్పు. చెత్త కాదు, అది ఒక కొత్త జీవితం. ప్రతిసారి చెత్త వేయేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. నేను ఈరోజు భూమికి సహాయం చేస్తున్నానా లేక హాని చేస్తున్నానా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. మరిన్ని ఈకో ఫ్రెండ్లీ వీడియోల కోసం Voice of Green subscribe చేయండి.